ఉగ్రరూపం దాల్చిన గోదావరి నెమ్మదిగా శాంతిస్తోంది. ధవళేశ్వరం వద్ద వరదపోటు తగ్గుముఖం పట్టినా కోనసీమ లంక గ్రామాలు ఇంకా జలదిగ్బంధంలోనే మగ్గుతున్నాయి. పడవల్లోనే ప్రజలు రాకపోకలు సాగిస్తున్నారు. బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించడంతో పాటు నిత్యావసరాల పంపిణీ జరుగుతోంది. డెబ్బై ఐదు బోట్లలో పాటు ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు.
కోనసీమ లంక గ్రామాల్ని ముంచెత్తిన గోదారమ్మ నెమ్మనెమ్మదిగా శాంతిస్తోంది. గౌతమి, వశిష్ఠ, వైనతేయ నదీ తీరమంతా ప్రమాదకరంగానే ఉంది. కొత్తపేట, పి గన్నవరం, రాజోలు, ముమ్మిడివరం నియోజకవర్గాల్లోని లంక గ్రామాలన్నీ వరద గుప్పెట్లోనే అల్లాడుతున్నాయి. పడవలపైనే లంకవాసులు గోదారిని దాటుతున్నారు. లంకాఫ్ ఠాణేలంక, గురజాపు లంక, కూనాలంక, లంకాఫ్ గేదెల్లంక, చింతపల్లి లంక, మురమళ్లరేవు, పల్లంకుర్రు రేవు ప్రాంతాల్లో వరద ఉధృతి కొనసాగుతోంది. ప్రధాన రహదారులపై గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుండటంతో రాకపోకలు కష్టతరంగా మారింది. లంక గ్రామాల్లో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాలు కొనసాగుతున్నాయి. ఆర్డబ్ల్యూఎస్ శాఖ ఆధ్వర్యంలో పడవలపై ఇంటింటికి వెళ్లి బాధితులకు తాగునీరందిస్తున్నారు. బియ్యం, నిత్యావసరాల సరుకుల పంపిణీ కొనసాగుతోంది.
బాగానే ఇచ్చారండి. మాకు చంద్రబాబు నాయుడు గారు మాకు మూడు వేలు వేస్తారని కూడా అన్నారండి. అవి అయితే మాకు తృప్తేనండి. మాకు కాజువే మాత్రం కట్టించాలండి. మాకు ఏది ఎలాగున్నా ముందు కాజువే కట్టించాలండి. స్కూల్ పిల్లలకి ఇబ్బంది అయిపోతుందండి.
మాకు నాలుగు గ్రామాల్లో ప్రజలు ఈ కాజ్వే మీద నుంచి ప్రయాణం చేయాలని ప్రతిరోజు మాకు అది చాలా ముఖ్యమైన సమస్య అండి. అది మాకు కాజ్వే దగ్గర వారధి నిర్మించాలి. గత ప్రభుత్వాలు హామీ ఇచ్చే కానీ అది కాగితాలకే పరిమితమైన కార్యరూపం దాల్చలేదు. ఇప్పుడు ఈ వరద రాగానే మా ఎమ్మెల్యే గారు కూడా వచ్చి సందర్శించడం జరిగింది. ఈ బాధితులందరికీ కూడా మీకు ఏం సమస్యలు వచ్చినా కూడా నేను చూసుకుంటానని హామీ ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది, పంపిణీ జరుగుతుంది. ఇప్పుడు మరి సార్ ముఖ్యమంత్రి గారు మూడు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. చాలా సంతోషంగా ఉందండి మాకు. గతంలో అయితే రెండు వేల రూపాయలు ఇచ్చారు.
జిల్లాలో నలభై ఏడు ప్రాంతాల్లో ఇరవై ఒక్క వేల నాలుగు వందల తొంభై రెండు కుటుంబాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. వీరి రాకపోకల కోసం డెబ్బై ఐదు బోట్లు ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేశారు. రాజోలు నియోజకవర్గంలో వారం రోజులుగా ముంపులోనే లంక గ్రామాలు అల్లాడుతున్నాయి. సఖినేటిపల్లి మండలంలో సఖినేటిపల్లి లంక, అప్పని రాముని లంక, పెదలంక, కొత్తలంక, మలికిపురం మండలంలో దిండి, రామరాజ లంక గ్రామాలు గత ఏడు రోజులుగా వరద నీటితో అల్లాడుతున్నాయి. రాజోలు ఎమ్మెల్యే దేవవరప్రసాద్ ఆదేశాల మేరకు ప్రభుత్వ అధికారులు భోజన సదుపాయం కల్పించారు. అలాగే నిత్యావసర వస్తువులు కూడా అందజేశారు. వరదల ధాటికి ఉద్యాన పంటలు ధ్వంసమయ్యాయని రైతులు వాపోతున్నారు.
మేము ఏ రోజు కూలి పని చేసుకుంటే ఆ రోజే పొట్ట వెళ్తుంది. అదే మేము వ్యవసాయం మీద, గేదెల మీద ఆధారపడి బతుకుతున్నాం. మేము ఇప్పుడు ఉన్నట్టయితే ములగ తోటలు అనగా అరటి తోటలు, బెండ తోటలు మొత్తం కూడా నీటిలోనే ఉన్నాయి. అవి చేతికి వచ్చే సమయానికి వరద వచ్చేసి ఫుల్గా ముంచేసి మరి అనేక ఇబ్బందులకి గురవుతున్నాం.
మొత్తం అంతా మూలిగిపోయిందండి ఊరు.
మాకు ఏదైనా వంతులు లాంటిది ఏదైనా ఏర్పాటు చేస్తే మాకు బాగుంటుందండి. తోటల్లోంచి పడవల మీద వెళ్తాం, పొలాలన్నీ మునిగిపోయి నానా బాధలు పడుతున్నామండి. కూరగాయలు అవన్నీ పోనీయండి, కొబ్బరి తోటలు కూడా మునిగిపోయి శుభ్రంగా దూళ్ళకి అయ్యి ఇబ్బందిగా ఉంది.
జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఆదేశాలతో ప్రత్యేక అధికారిగా బాధ్యతలు తీసుకున్న మన్మథరావు ముంపునకు గురైన ప్రాంతాల్ని సందర్శించారు.
ఇటీవల కురిసిన వర్షాలకి ఈ భద్రాచలం, అదేవిధంగా ధవళేశ్వరం నుంచి విడుదల చేసిన నీరు వలన మన ముమ్మిడివరం మండలంలో దాదాపు తొమ్మిది గ్రామాలు వరద నీరు ప్రవేశించింది. కలెక్టర్ గారు నన్ను ప్రత్యేక అధికారిగా నియమించారు. ఇక్కడ ముఖ్యంగా మనకు గురజాపులంక, కోనాలంక, లంక ప్లానే ఈ మూడు ఎక్కువగా ప్రభావితమయ్యి ఈ మూడు గ్రామాల్లో కూడా వరద నీరు అంటే ఎక్కువగా ప్రవహిస్తూ ఉంది. గేదెల లంక, గాడెల లంక, చింతామణి రేవు, చింతపల్లి లంక ఈ గ్రామాల్లో కొద్ది కొద్ది నీరు ప్రవహిస్తుంది. అండ్ ఇప్పుడు కూడా మొత్తం మీద ఇప్పటి వరకు రెండు వేల తొంభై ఆరు మందిని ఈ వరద బాధితులు గుర్తించి వారందరూ పంపిణీ చేయడం జరిగింది. ఆ నిత్యావసరాలైన ఉల్లిపాయలు, బంగాళదుంపలు, నూనె, కందిపప్పు కూడా కేజీ కేజీ చొప్పున ప్రతి ఇంటికి కూడా పంపించడం జరిగింది. ముంపుకు గురైన ప్రాంతాల్లో తాగునీటికి ఎటువంటి ఇబ్బంది రాకుండా మా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఇంటింటికి కూడా నీరు, మంచినీరు, సురక్షితమైన నీరు అందించడం జరుగుతుంది.